రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అంటే మన చంద్రబాబు గారు అయితే ఒక మంచి శుభవార్త తీసుకొచ్చారనే చెప్పొచ్చు. కొన్ని వస్తువులను అయితే ఫ్రీగా ఇస్తున్నారు, కొన్ని సబ్సిడీలో ఇస్తున్నారు. అవి ఏంటి అంటే ఏపీ ప్రభుత్వం చాలా కాలంగానే కొన్ని పప్పు ధాన్యాలు, తృణధాన్యాలు అన్నీ కూడాను మనకి సబ్సిడీ రూపంలోని తక్కువకి, అతి తక్కువకి రేషన్ రూపంలో ఇస్తూ ఉంది. ఇప్పుడు వాటితో పాటుగా సబ్సిడీలోని కేజీ కందిపప్పుని అలాగే ఉచితంగా రాగుల్ని కూడా ఇవ్వబోతుంది. దానికి సంబంధించిన కొన్ని ప్రక్రియలు అవన్నీ కూడా పూర్తి చేసింది. సరిగ్గా మూడు నెలలకు సరిపడగాను కందిపప్పుని అలాగే ఏడాది సరిపడగా రాగుల్ని కొనుగోలు చేసి ఉంచారు. అంతేకాకుండా ఐదు వందల కోట్ల రూపాయలు విలువైన నలభై ఏడు వేల ముప్పై ఏడు టన్నులనైతే కందిపప్పుని సేకరించడానికి, అలాగే ఒక వంద కోట్లకు విలువైన ఇరవై ఐదు వేల టన్నుల రాగుల్ని, నలభై మూడు వేల ఎనిమిది వందల అరవై టన్నుల పంచదారని కొనుగోలు చేయడానికైతే టెండర్లను కూడా ఆహ్వానించింది. ఈ ప్రక్రియ అంతను కూడా పూర్తి చేయడానికి కసరత్తులు చేస్తుంది. చూశారు కదా, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.